హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to NG Enterprises YouTube channel. Friends, మీ దగ్గర ఎలాంటి 2 HP పిండి మిల్ ఉందా? సో ప్రజెంట్ మీరు ఈ 2 HP పిండి మిల్ సింగిల్ చాంబర్ మోడల్ అయితే చూసి ఉంటారు. సో మీరు ఆల్రెడీ పిండి మిల్ యూస్ చేస్తూ మీ బిజినెస్ని ఇంకా పెంచుకోవాలనుకుంటే, సో మన ఎన్జీ ఎంటర్ప్రైజెస్ దగ్గరికి డబల్ చాంబర్ 3 HP పిండి మిల్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 3 HP మోటార్తో వస్తుంది, 100% కాపర్ వైండింగ్. దీనికి డబల్ చాంబర్ రావడం జరిగింది. సో బయట ఒక చాంబర్ ఉంటుంది, లోపల ఒక చాంబర్ ఉంటుంది. సో 2 హెచ్పికి 3 హెచ్పికి మీరు డిఫరెన్స్ ఇక్కడే గమనించవచ్చు. ఇది సింగిల్ చాంబర్, ఇది డబల్ చాంబర్, ఇది 2 HP motor, ఇది 3 HP motor. So దీని ఐటమ్స్ కూడా మన ఇందులో తడి బియ్యం, పొడి బియ్యం, గోధుమలు, రాగులు, పచ్చిశనగపప్పు, సో మొదలైన పప్పు పదార్థాలన్నీ కూడా పిండిగా, మెత్తగా, గర్గర్ రవ్వగా మీకు నచ్చినట్టయితే ఈ మిషన్స్ అయితే ఆడించుకోవచ్చు. ఇది గంటకు మనకి 30 నుంచి 35 కేజీల వరకు ఈ పిండి మిల్ అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఈ పిండి మిల్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. కావాల్సిన సంప్రదించండి. NG enterprises, Rajahmundry. Direct Dhavaleswaram మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి మీరు డెమో చూసి నచ్చితేనే ఈ మిషన్ తీసుకోవచ్చు. సో బెస్ట్ సర్వీస్తో బెస్ట్ ప్రైస్కి మీకు అయితే అందుబాటులోకి తీసుకొచ్చాం. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.